హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామ చంద్రుడా నలభై నాలుగవ భాగంలో జరిగిన కథ. పల్లవి అనుష చెప్పింది విని సంతోషంగా కంగ్రాట్స్ చెప్తుంది. దేనికక్క కంగ్రాట్స్ అని అంటుంది. ఇంతకన్నా ఆడదానికి కావాల్సిందేముంది? అమ్మతనం భగవంతుడు ఆడదానికి ఇచ్చిన గొప్ప వరం అని అంటూ ఉండగానే, అక్క నాకు ఈ స్థితిలో నేను అమ్మని కావడం అదృష్టమని ఎలా అనగలుగుతున్నావు? శ్రీరామ్ లాంటి మోసగాడికి ఈ బిడ్డ తండ్రి కావడం నాకు ఇష్టం లేదు అని అనగానే డాక్టర్ పల్లవి అనూషతో సమాజంలో వివాహ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో అన్నీ వివరంగా చెప్పి, ఏ కారణం చేతనైనా శ్రీరామ్ మ్యారేజ్ చేసుకున్నాక భార్య చనిపోయో ఏదో జరుగుంటుంది. ఈ విషయం పెద్దనాన్నకి తెలిసే ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద అబద్ధం ఆడలేడు కదా. పెదనాన్న ఒకటే అనుకుని ఉంటాడు, బంగారం లాంటి కుర్రోడు, భార్య చనిపోయింది, అలా అని తను వదులుకోలేకపోతున్నాడు. ఎంతమంది పెళ్లి కొడుకులను తను చూడలేదు. బంగారం లాంటి ఈ అబ్బాయిని వదులుకోవడం ఇష్టం లేకే పెదనాన్న నీతో పెళ్లికి నిశ్చయం చేసి ఉంటారు అని అనగానే కోపం తెచ్చుకుంటుంది అనూష. ఏంటక్క నువ్వు మాట్లాడుతున్నది? రెండో పెళ్లివాడిని ఒక బిడ్డ తండ్రిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటారా డాడీ? నెవర్, అలాగ ఎప్పటికీ అనుకోరు అని అనూష కోపంగా అనడంతో, సరే మొత్తం మీద ఏదో జరిగింది, నువ్వు అసలు ఫుల్ శ్రీరామ్ గారిని అడిగి తెలుసుకోకుండా, చెప్పేది వినకుండా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అతన్ని దగ్గరికి రానివ్వకుండా ఇలా నువ్వు అమెరికా వచ్చేసావు. నిజానిజాలు తెలుసుకుంటే అప్పుడు నువ్వు ఒక నిర్ణయానికి రావాలి కదా అని నేను అసలు శ్రీరామ్ గారికి ఈ గుడ్ న్యూస్ చెప్దాం అనుకున్నాను, కానీ నిన్ను అడిగి చెప్దామని నేను చెప్పలేదు అని అనగానే ఇద్దరి మధ్య వాదన జరుగుతుంది. శ్రీరామ్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ప్రేమగా వచ్చి తన గర్భాన్ని తాకుతూ, ఇంత అదృష్టం నాకు జీవితంలో కలుగుతుంది అనుకోలేదు, నా కుటుంబం అంటూ నాకు ఏర్పడుతుందని అనుకోలేదు అని చెప్పే మాటలు విని షాక్ అవుతుంది అనూష. ఇదంతా పల్లవి అక్క చేసిన పనే. పల్లవి అక్క ఫోన్ చేసి రమ్మంటే ఎలా వచ్చేసాడో చూడు అని కోపంగా అరుస్తూ నిద్రలోంచి లేవడం, ఎవరూ లేకపోవడంతో ఒక్క నిమిషం మౌనం వహించి పల్లవి అక్క చెప్పిన మాటలు గుర్తొస్తాయి. అవును, తన మీద తనకి కోపం ఉంది నిజమే, కానీ తన కడుపులో ఉన్న బిడ్డకి తను న్యాయం చేకూర్చకపోతే ఎలా? తను మంచి ఫుడ్ తీసుకోకపోతే బిడ్డకి ఏమైనా జరిగితే? నో, తను ముందు బిడ్డ కోసం ఆలోచించాలి, తర్వాత తక్కినవన్నీనని గబగబా వంటగదిలోకి వెళ్తుంది అనూష. మీరు డీటెయిల్గా వినాలనుకుంటే నలభై నాలుగవ భాగం లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సరే, ఇప్పుడు మనం నలభై ఐదవ భాగంలోకి వెళదాం. రోజులు దొల్లుతున్నాయి. శ్రీరామ్ స్టిక్ సహాయంతో నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ ఇంట్లోనే నడవడం మొదలుపెట్టాడు. శ్రీరామ్ నడవడం చూసి చాలా సంతోషపడింది వినోదిని. Thank God, Sriram తిరిగి మామూలు మనిషి అయ్యాడు అని అనుకుంటూ ఉండగానే, వినోదిని గారు మీతో ఒక మాట చెప్పాలి అని అన్నాడు. షూర్ చెప్పండి అని అందే. అదేనండి, నేను మా ఇంటికి వెళ్తాను రాజాని తీసుకొని అని అన్నాడు. ఆ కోపంగా చూసి, ఇప్పుడు తొందర ఏమొచ్చింది, మీరు ఇంకా పూర్తిగా నడవలేకపోతున్నారు కదా అని అంది. లేదండి, నేను వెళ్ళాలి అన్నట్లు కేర్ టేకర్ కూడా రేపు నుంచి రావద్దని చెప్పేశాను అని చుక్కమ్మ చుక్కమ్మ అని రెండుసార్లు పిలిచి చుక్కమ్మ రాకపోవడంతో సుందర్ సుందర్ అని గట్టిగా పిలిచాడు. ఇప్పుడు వాళ్ళు దేనికి అని అందే. అదేనండి, బెడ్రూమ్లో నా వాలెట్ ఉండిపోయింది, అందులో మనీ ఉంది, కేర్ టేకర్కి ఇచ్చేద్దామని అని అన్నాడు. ఏ నేను ఇవ్వకూడదా అని అందే. ఒక్క నిమిషం చప్పున వినోదిని వైపు చూసి, మీరు మరీ నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, మనీ ఉందండి వాలెట్లో, అది కూడా మీరు ఇవ్వనివ్వకపోతే ఎలా అన్నాడు బాధగా. ఓకే ఓకే, మీరు అనవసరంగా బాధపడిపోకండి, వాళ్ళిద్దరూ బజార్కు వెళ్ళారు, పాపం సుందర్ ఒక్కడే వెళ్తున్నాడు, నీ ముఖం నీకేం తెలుసు, నేను రావాలని వెనకాలే తోకలా బయలుదేరింది చుక్కమ్మ అని నవ్వుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి వాలెట్ తీసింది. వాలెట్లో అనూష ఫోటో. ఒక్క నిమిషం అలా ఫోటో చూస్తూ ఉండిపోయింది. వాలెట్లో అనూష ఫోటో పెట్టుకున్నాడా? తనని ఎంతగానో ద్వేషిస్తున్నా సరే ఆ ఫోటో తీయనే లేదు. అంటే తను అంత ప్రేమిస్తున్నాడనే కదా అర్థం. అసలు అనూష ఎందుకు అలా పిచ్చి పని చేసింది? ఓకే, అతను మోసగాడే, ఒక బిడ్డకు తండ్రే. అసలు అతను చెప్పే మాటలన్నీ వినాలి కదా. ఒక్కొక్కసారి తను ఎన్నో కేసులు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు తల బద్దలు కొట్టుకుంటుంది. దోషి నిర్దోషిలాగా అనిపిస్తాడు, నిర్దోషి దోషిలాగా అనిపిస్తాడు. అందుకే ఎంతో జాగ్రత్తగా ఏ టు జెడ్ పరిశీలించి, సాక్ష్యాలు పరిశీలించి, ఎవిడెన్స్ పరిశీలించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అటువంటిది బిడ్డ తండ్రి అని మోసగాడని ఒక నిర్ణయానికి ఎలా వచ్చేస్తుంది అను, అదే అర్థం కావడం లేదు. సరే అని గబాల్న వాలెట్లో డబ్బు తీసుకొని హాల్లోకి వచ్చింది. కేర్ టేకర్కి ఇచ్చి పంపించేసింది. వినోదిని ఎదురుగుండా సోఫాలో శ్రీరామ్ కూర్చొని ఉన్నాడు. మరి నన్ను రాజా వచ్చాక బయలుదేరమంటారా అని అన్నాడు. చూడండి శ్రీరామ్ గారు, మీరు ఎంత మొహమాట పడుతున్నారో ఇక్కడ ఉండడానికి నాకు అర్థమయ్యింది. నిజం చెప్పాలంటే మీకోసం నేను శ్రద్ధ తీసుకోవడం లేదు, మిమ్మల్ని ఇక్కడ ఉండమని అనడం లేదు. కానీ అను కోసం నేను మిమ్మల్ని ఇక్కడ బంధిస్తున్నాను. మీరు పూర్తిగా ఆరోగ్యంగా ఉండకుండా నేను ఎలా పంపించగలను మిమ్మల్ని? ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు ఒక్కరే ఉంటారు, అక్కడ ఎవరు ఉండరు. పొరపాటున ఏదైనా జరిగిందనుకోండి, మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని అంది వినోదిని. చెప్పడం మర్చిపోయాను, ఆయమ్మని ఒక ఆవిడ ఉంది, చాలా మంచి ఆవిడ. ఆవిడ నేను ఫోన్ చేసి రమ్మంటానని ఎదురు చూస్తుంది. మీకు నిజం చెప్పాలి, ఆయమ్మ రాజాని చూసుకున్నట్లు సొంత తల్లి కూడా చూసుకోదేమో అనిపిస్తుంది. అంత గొప్ప వ్యక్తి, అమ్మతోనూ ఉన్న ఆడది. ఆవిడ నన్ను కూడా తల్లిలాగా సాకుతుంది. ఆ నమ్మకం నాకుంది. ఆవిడ్ని రమ్మని నేను ఫోన్ చేస్తాను. ఇటొచ్చి ఆ ఫోన్ నెంబరు అక్కడే ఇంట్లో ఉండిపోయింది. ఆవిడకి ఫోన్ లేదు, కానీ ఆ ఊర్లో ఎవరో ఉన్నారట తెలిసిన వాళ్ళు, వాళ్ళ నెంబర్ ఇచ్చింది నాకు. నేను ఇప్పటికే ఆవిడ్ని పిలిపిద్దును, కానీ నెంబర్ లేక నేను ఫోన్ చేయలేదు. నేను ఇంటికి వెళ్ళిన వెంటనే ఆయమ్మని రమ్మని ఫోన్ చేస్తాను. మీరు నా గురించి ఏమీ వర్రీ కానక్కర్లేదు. మరి రాజా వచ్చాక నన్ను వెళ్ళమంటారా అని అన్నాడు. ఒక్క నిమిషం శ్రీరామ్ కళ్ళల్లోకి చూసి, సరే వెళ్దురుగానే, కానీ రాజా ఎందుకు అని అంది. కంగారుగా ఆశ్చర్యంగా చూసి, అదేంటండి అలా అంటారు, రాజా ఇక్కడెందుకు అని అన్నాడు. రాజా ఇక్కడ ఎందుకా?
చెప్తాను వినండి. నాకు వాడు వచ్చాక చాలా హ్యాపీగా ఉంది. టైము చాలా సంతోషంగా గడుస్తుంది. ఇన్నాళ్ళు కొంచెం లోన్లీ ఫీల్ అయ్యేదాన్ని, కానీ వాడు వచ్చాక చాలా బాగుంది. ప్రతిరోజు వాడి ముద్దు ముద్దు మాటలతో, వాడి చేష్టలతో. మరి ఈ సంతోషాన్ని నాకు దూరం చేస్తారా అని అంది వినోదిని. ఏం చెప్పాలో తెలియని వాడిలా ఒక్క క్షణం వినోదిని కళ్ళల్లోకి చూసి, అంటే అంటే ఏం చెప్పమంటారు నన్ను? వాడు మిమ్మల్ని అమ్మ అని పిలుస్తున్నాడు, నన్ను డాడీ అని పిలిచి నేను అనూషాకి ఎంత దూరం అయ్యానో మిమ్మల్ని అమ్మ అని పిలవడం వల్ల మీకు జీవితమే లేకుండా అయిపోతుంది. నా నోటితో వివరంగా చెప్పలేను. వాడు ఇక్కడ ఉండడం ఎంత మాత్రం మంచిది కాదు వినోదిని గారు అని అన్నాడు శ్రీరామ్. ఏ ఎందుకు ఎందుకు మంచిది కాదు, వివరంగా చెప్పండి అని అంది కాస్త కోపంగానే. మీరు మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, వీడు వీడి వల్ల మీకు చాలా అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. అంతేకాదు మీ వివాహ జీవితానికి వాడు చాలా అడ్డంగా ఉంటాడు. అతను అదేనండి, మీరు మ్యారేజ్ చేసుకోబోయే వ్యక్తి మిమ్మల్ని పొరపాటున అపార్థం చేసుకోవచ్చు. మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ఇవన్నీ అవసరం అంటారా అన్నాడు బాధగా శ్రీరామ్. చప్పున ఒక్క క్షణం శ్రీరామ్ కళ్ళల్లోకి చూసి, అసలు అలాంటి వ్యక్తిని వివాహం నేను చేసుకోవాలంటారా? మనిషి అన్నాక బోల్డ్ సరదాలుంటాయి. ఎంతోమంది కుక్కల్ని, పిల్లుల్ని, చివరికి పాముల్ని కూడా పెంచుతున్న వాళ్ళు ఉన్నారు. ఇన్ని జీవాల్ని పెంచుతున్నప్పుడు ఒక పసిబిడ్డని నేను నా దగ్గర ఉంచుకొని పెంచితే తప్పేంటి చెప్పండి? మీకు తెలుసో తెలీదో, ఇద్దరు మనుషులు కలిసి జీవిస్తున్నప్పుడు ఎవరి సరదాలు వాళ్ళకు ఉంటాయి. ఒకరి కోసం ఒకరు వాళ్ళ సరదాల్ని, వాళ్ళ హాబీస్ని వదులుకోలేరు కదా. నాకు చిన్నప్పటి నుంచి పసిబిడ్డలంటే చాలా ఇష్టం. పసిబిడ్డలను చూస్తే నేను పిచ్చెక్కిపోయి వాళ్ళతోటే ఉండేదాన్ని. చివరికి వాళ్ళకి స్నానం చేయించడం, తినిపించడం ఇవన్నీ చూసి మా నాయనమ్మ ఏమనేదో తెలుసా? నీ పిచ్చి చూస్తుంటే ఒక డజను మంది పిల్లల్ని కనేలాగున్నావే నా బంగారు తల్లి, జాగ్రత్త, ఆరోగ్యం పాడు చేసుకోకు, మరీ అంతమంది పిల్లలు వద్దు కానీ ఒక ముగ్గురు నలుగురిని కను అని అనేది. పాపం పెద్దావిడ ఆ పిల్లల్ని కనడంలో కూడా నేను ఎక్కువ మందిని కంటే నేను ఏమైపోతానో అని భయపడిపోయేది. అటువంటిది నా పెళ్ళిలో ఆ రాస్కల్ చేసిన పని వలన ప్రాణాలు కోల్పోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో కూడా ఒకరి కోసం ఒకరు ఒకరి ఇష్టాల్ని ఎందుకు వదులుకోవాలి? నేను అసలు ఎప్పటి నుంచో నేను బాగా నా కాళ్ళ మీద నేను నిలబడినప్పుడు ఒక ఆర్ఫిన్ అబ్బాయినో అమ్మాయినో తెచ్చి నా పిల్లలతో పాటు పెంచాలని అనుకునేదాన్ని. కానీ అనుకున్నవన్నీ జరగవు కదా. నేను ఇలా కొనసాగిస్తున్నాను నా జీవితాన్ని. ఒకవేళ మీరు అన్నట్లు నేను మ్యారేజ్ చేసుకున్నానే అనుకోండి, ఖచ్చితంగా నా పార్ట్నర్తో నా గురించి చెప్తాను. ఒక బిడ్డని పెంచుకోవాలని అనుకున్నాను, అనుకోకుండా రాజా నాకు ఎదురయ్యాడు, అందుకే పెంచుకుంటున్నాను అని చెప్తాను. అప్పుడు అతను ఒకవేళ అంగీకరించలేదు అనుకోండి, నాకు ఆ మ్యారేజే వద్దు, హ్యాపీగా ఉంటాను, ఇలాగ రాజాని పెంచుతూ ఏమంటారు అని నవ్వింది. కంగారుగా ఆశ్చర్యంగా వినోదిని వైపు చూశాడు. కబాలని అన్నాడు, మేడం అని అనగానే, ప్లీజ్ నన్ను మేడం అనకండి, వినోదిని గారు లేకపోతే వినోదిని అని పిలవండి, నాకెందుకో అదోలా అనిపిస్తుంది అని కిలకిలా నవ్వింది. పరిస్థితిని ఎంత తేలిగ్గా తీసుకోవాలని చూస్తుంది అని శ్రీరామ్ తనలో అనుకొని, అది కాదు వినోదిని గారు, అంటే రాజా మీ మ్యారేజ్కి అడ్డంగా ఇప్పటికే ఉన్నాడన్నమాట. ఒకవేళ వచ్చిన వ్యక్తి రాజాని యాక్సెప్ట్ చేయలేదనుకోండి, అప్పుడు మీరు మ్యారేజ్ కాకుండా ఉండిపోతారా? అంటే నా వల్ల కాదు కాదు రాజా వల్ల నా జీవితం కోల్పోయాను, ఇప్పుడు మీ జీవితం కూడా కోల్పోతారా అని బాధగా అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ గారు, మీరు ఇంకేం మాట్లాడకండి, మీరు ఏవేవో ఊహించుకుంటున్నారు. ఈ సమాజంలో మంచి మనుషులు చాలామంది ఉన్నారు. అటువంటి మంచి మనిషి నాకు ఎదురైనప్పుడు నేను తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటాను. ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేద్దాం, ఇంకేమైనా మాట్లాడండి అని అంది. ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళ అలా మౌనం వహించాడు. అన్నట్లు ఈరోజే వెళ్ళిపోతారా, కనీసం రేపటి వరకు ఉంటారా అని అంది వినోదిని. రేపటి వరకునా ఎందుకు అని అన్నాడు శ్రీరామ్. ఎందుకు అంటే రేపు నా బర్త్డే, ట్రీట్ ఇద్దామని అని అంది వినోదిని. ఓహో, మీ బర్త్డేనా, మీరు ట్రీట్ ఇస్తానంటున్నారు కదా, ట్రీట్ తీసుకున్నాకే నేను ఇంటికి వెళ్తాను, మరి రాజాని మీ దగ్గరే ఉంచుకుంటారా అని అన్నాడు. ఏమిటి ఒకటికి పదిసార్లు చెప్పాలా, నా దగ్గరే రాజా ఉంటాడు, మీరు నిశ్చింతగా ఉండండి అని అంది వినోదిని. సరే అని కూర్చున్నాడు. ఇద్దరి మధ్య మౌనం చోటు చేసుకుంది. చప్పున అన్నాడు శ్రీరామ్. అన్నట్లు అనూష ఎప్పుడు వస్తుందో ఏమైనా తెలిసిందా? చాలా రోజులయ్యింది కదా, మీరు త్వరలో వస్తుందని అన్నారు అని అన్నాడు ఆశగా. ఏం చెప్పాలో తెలియక కంగారు పడింది వినోదిని. ఏం చెప్పాలి ఇప్పుడు? తను ఆ విషయమే మర్చిపోయింది. ఇలా సడన్గా అడుగుతాడు అనుకోలేదు. చాలా రోజులయ్యింది కదా, ఆ విషయం ఎత్తడం లేదు అని అనుకుంది, లేకపోతే ముందే ప్రిపేర్ అయ్యేది అని ఆలోచనలో వినోదిని ఉండగానే, మిమ్మల్ని వినోదిని గారు చాలా రోజులయ్యింది కదా, అనూష ఎప్పుడు వస్తుందో ఏమైనా మీకు తెలిసిందా అని అన్నాడు. తెలిసింది అని అందే. తెలిసిందా? చూసారా, నాతో మీరు చెప్పనే లేదు అని అన్నాడు. చెబుదాం అనుకుంటూ మర్చిపోయానండి, సారీ, I'm sorry. నేను కోర్టు నుండి వస్తూ ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ వాళ్ళు చెప్పారు త్వరలో వచ్చేస్తుందని అని అంది వినోదిని. నిరాశగా చూసి, త్వరలో వస్తుందని అప్పుడే చెప్పారు కదండి, మళ్ళీ తిరిగి ఆ మాట ఇప్పుడు చెప్పడం ఏమిటి అన్నాడు ఆశ్చర్యంగా శ్రీరామ్. అవును కాదు, అప్పుడే చెప్పారు, కానీ ఇప్పుడు కూడా అదే మాట చెప్పారు. అదే నేను అన్నాను, ఇప్పుడు మళ్ళీ అదే మాట చెప్తున్నారు ఏమిటని అంటే, మేడం ఏం చెప్పారంటే నేను వచ్చేస్తున్నాను అన్నారు. ఎప్పుడు మేడం అని అడిగాం మేము. ఏ ఎప్పుడో మీకు చెప్పాలా, నేను త్వరలోనే వచ్చేస్తున్నాను అన్నారు అని వాళ్ళు వాళ్ళు అదే మాట అన్నారు. నేను అప్పుడు ఏమనుకున్నానంటే అదొక పిచ్చిది, వచ్చేద్దాం అనుకుంటుంది కానీ రాలేకపోతుంది, ఇప్పుడు గట్టి నిర్ణయానికి వచ్చేసి ఉంటుంది త్వరలో వచ్చేస్తున్నానని, అందుకే ఆ మాట తిరిగి మళ్ళీ చెప్పింది, అంతే కదా అంది లేని నవ్వుని ముఖం మీదకు తెచ్చుకొని వినోదిని. శ్రీరామ్ ఏం మాట్లాడకుండా మౌనం వహించడం చూసి కొంపతీసి తన మాటలు అబద్ధం అని అనుకోవడం లేదు కదా, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని తనలో తాను అనుకొని, అన్నట్లు చెప్పడం మర్చాను, నేను రేపు నీలిమ ఇంటికిను రమ్య ఇంటికి వెళ్ళి చూడాలనుకుంటున్నాను, వాళ్ళకేమైనా తెలుస్తుందేమో అని అని అనగానే నాకు వచ్చిన ఐడియా మీకు వచ్చింది.
నేను ఇలా జరగకపోతే ఒకసారి నీలిమా వాళ్ళు వచ్చారేమో, రమ్య వాళ్ళు వచ్చారేమో అని వెళ్ళి చూద్దాం అనుకున్నాను. చిన్న ఆశ, చాన్నాళ్ళు అయిపోయింది కదా, వాళ్ళతో టచ్లోకి వచ్చే ఉండి ఉంటుంది అని అన్నాడు శ్రీరామ్. భలే వారే, మీరు వెళ్ళడం ఏమిటి? ఇలా ఉండి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇప్పుడే చెప్తున్నాను మీకు, మీరు మీ ఇంటికి వెళ్ళినా నేను మీ ఇంటికి వస్తూనే ఉంటాను. హాస్పిటల్లో చెకప్ కానీ బయటికి ఎక్కడికైనా తీసుకువెళ్ళడానికి కానీ మీరు మాత్రం ఒక్కరు బయటకు వెళ్ళడానికి వీల్లేదు. నా మీద ఒట్టు, కాదు కాదు అనూష మీద ఒట్టు అని అంది వినోదిని. కంగారుగా చూశాడు. ఎందుకండి, నాకు కొంచెం కాలు ఫ్రీగా లేదు కదా, నేను వాళ్ళందరి దగ్గరికి ఎందుకు వెళ్తాను, మీరు ఎందుకు అలా కంగారు పడుతున్నారు అని అన్నాడు శ్రీరామ్. ఎందుకంటే మీరు గబాలన పడిపోయారు అనుకోండి, దెబ్బలు తగిలాయి అనుకోండి, ఇన్నాళ్ళు మీరు రికవరీ అయిందంతా వేస్ట్ అయిపోతుంది. అంతేకాదు, అనూష రేపో ఎల్లుండో ఎప్పుడోకప్పుడు వస్తుంది కదా ఇండియా, వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు ఈ మధ్యనే వస్తుందని. అలాంటప్పుడు మీరు తిరిగి బెడ్ మీద ఉన్నారనుకోండి, నేను తనకి ఏం సమాధానం చెప్పాలి? అసలు మీరు ఇక్కడి నుంచి వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు. కానీ మీరు పదిసార్లు అడుగుతున్నారు, మొహమాట పడిపోతున్నారని సరే వెళ్ళమన్నాను. రేపు నా బర్త్డే అయినాక మీరు అక్కడికి అదే మీ ఇంటికి వెళ్ళిపోదురు కానీ నేను వాళ్ళిద్దరినీ కలిసి వస్తాను, ఏమంటారు అని అందే. సంతోషంగా ముఖం పెట్టి, thanks అండి, మీరు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే నాకు జీవితం మీద ఆశ మీతో పరిచయం అయినాక, మీరు నా గురించి ఇంత శ్రద్ధ తీసుకుంటున్నాక ఏర్పడింది. ఎందుకంటే మీరు మామూలు వ్యక్తి కాదు, ఒక జడ్జి. ఇలాంటి కేసులు ఎన్నో వచ్చుంటాయి మీకు. ఖచ్చితంగా మీరు నాకు న్యాయం చేకూరుస్తారని ఆశతో ఉన్నాను అన్నాడు. ఏం మాట్లాడాలో తెలియని దానిలా ఒక్క నిమిషం మౌనం వహించి, నా మాట అనూకి వేదవాక్కు, నేను ప్రత్యేకించి మిమ్మల్ని ఇద్దరిని కలుపుతాను అని చెప్పనక్కర్లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను, త్వరలో మీరిద్దరూ ఒకటి అవుతారని, నేను మీ ఇద్దరిని కలపగలనని. అది నా కాన్ఫిడెన్స్ అవ్వచ్చు, లేక నేను చేస్తున్న ఉద్యోగం వల్ల ఏర్పడిన నమ్మకం కావచ్చు. అయినా నా ఉద్యోగాన్ని దీనితో ముడిపెట్టడం ఎందుకులేండి. నాకు అను బాగా తెలుసు, అది అమాయకంగా మిమ్మల్ని ఏమీ చెప్పకుండా ఆపేసింది.
మీకు దూరం వెళ్ళిపోయింది. కానీ ఈ పాటికి ఆలోచనలో పడి ఉంటుంది, అందుకనే ఇండియా వచ్చేస్తుంది. కానీ ఒక్కటి మిమ్మల్ని కోరుతున్నాను, నిజాయితీగా మీరు జరిగిందంతా చెప్పియండి. మీరు బిడ్డ తండ్రి అయినా పర్వాలేదు అని అనగానే కంగారుగా వినోదిని వైపు చూసి, అలా అంటారేమిటండి, రాజా నా కొడుకు కాదు, నా ఫ్రెండ్ అనిత కొడుకు అని అన్నాడు. చిన్నగా నవ్వి, ఎందుకు అలా కంగారు పడతారు, సమాజం మిమ్మల్ని రాజా తండ్రిగానే అనుకుంటుంది కదా, ఇక అనూష అనుకోవడంలో తప్పే ఉంది. సరే, రాజా మీ కొడుకు కాదు, అందుకే జరిగిందంతా చెప్పేయండి, తప్పకుండా తను మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. నేను మీకు ఆ భరోసా ఇస్తున్నాను. ఎందుకో తెలీదు, మీరు చాలా మంచి వ్యక్తి, జెన్యూన్ మ్యాన్ అని నేను నమ్ముతున్నాను. కానీ మీరు చెప్పింది విని అను కూడా నమ్ముతుంది అని వినోదిని అనగానే బాధగా అన్నాడు శ్రీరామ్. నేను చెప్పింది వినాలంటే తను వినడం లేదు కదండి, అందుకే మీ మీద కొండంత ఆశ పెట్టుకున్నాను. మీరు తనతో మాట్లాడి నేను చెప్పేది పూర్తిగా వినమనండి. విన్నాక తను నన్ను ఇంకా ద్వేషిస్తుంటే నేను ఎవరికీ కనబడినంత దూరం వెళ్ళిపోతాను. కానీ నా ముందున్న భయం ఒక్కటే, మీ మాట కూడా వినకుండా, నేను చెప్పేది వినకుండా కోపంతో మనల్ని బయటికి పంపించేస్తుందేమో అని అని అన్నాడు శ్రీరామ్. పకాలన నవ్వింది వినోదిని. మీరు ఇంకా ఎక్కడున్నారు? నన్ను అను బయటకు పంపించేస్తుందా? అలా ఎలా అనుకున్నారు? అంటే మా ఇన్నేళ్ల స్నేహం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అంటారా? నెవర్, అలా ఎప్పటికీ కాదు. ఒకవేళ మిమ్మల్ని చూసి మీ మాట వినను అని మొండిపట్టు పట్టినా నేను ఊరుకుంటానా? నేనే చెప్తాను, నువ్వు విని తీరవలసిందే. నా కోసం శ్రీరామ్ గారు ఏం చెప్తున్నారో పూర్తిగా విను. పూర్తిగా వినకుండా నువ్వు ఒక నిర్ణయానికి రావద్దు అని గట్టిగా చెప్తాను. చచ్చినట్లు నా మాట వింటుంది, మీరు చెప్పేది వింటుంది. ఏమంటారు శ్రీరామ్ గారు అని అంది వినోదిని. శ్రీరామ్ ముఖం సంతోషంతో నిండిపోయింది. అంతకన్నా నాకు కావాల్సింది ఏముందండి? ఎగైన్ మళ్ళీ మీకు నేను thanks చెప్తున్నాను. మీరే నా జీవితాన్ని నిలబెడుతున్నారు. తిరిగి నాకు జీవితం మీద ఆశ పుట్టేలా చేస్తున్నారు. నేను ఏమిచ్చి మీకు రుణం తీర్చుకోవాలో అర్థం కావడం లేదండి అన్నాడు.
పక్క పక్క నవ్వింది. ఏమిచ్చి తీర్చుకోవాలనుకుంటున్నారు చెప్పండి అని అంది. మీరు ఏమి కోరినా నేను ఇస్తానండి. పేదవాడిని, మీతో పోలిస్తే నేను చాలా సామాన్యుడిని, నా దగ్గర ఉన్నది మాత్రమే అడగండి అని అన్నాడు శ్రీరామ్. అడిగేస్తున్నాను, అడిగేమంటారా అని అందే. షూర్ అడగండి అన్నాడు శ్రీరామ్. ఒక్క నిమిషం ఆలోచించి, అయినా అను మీరు ఒకటి కాకుండా నేను గురుదక్షిణ ఎలా అడుగుతాను అనుకుంటున్నారు? మీరు ముందు ఒకటి అవ్వండి, వెంటనే నాకేం కావాలో మీకు చెప్పేస్తాను, సరేనా అని అంది నవ్వుతూ వినోదిని. ఒక్క నిమిషం వినోదిని వైపు చూసి, సరే మీరు అలా అంటున్నారు కదా, అలాగే చేద్దాం, కానీ నేను ఎప్పటికీ జీవితాంతం మీకు రుణపడే ఉంటాను. ఎందుకంటే జీవితమే లేదు, తిరిగి నేను అనాథను అయ్యాను అనుకొని ఏదైనా చేసుకోవాలని కూడా అనుకున్నాను. కానీ రాజా నా కళ్ళ ముందు మెదిలాడు. పాపం ఎంతో ఆశతో తన కొడుకుని నాకు అప్పగించి తన మంచి చెడ్డలు నీకు వీలైనప్పుడు చూడు అని అనిత చెబుతూనే కళ్ళు మూసుకుంది. మరి నేను పోతే వాడు కనీసం పెద్దవాడు అయ్యే వరకైనా ఉండాలి కదా, వాడు ఎటు నుంచి ఎటు ఎలా తయారవుతాడో అన్న భయంతో నేను ప్రాణాలు తీసుకోలేదండి. లేకపోతే నేను ఎప్పుడో ఆ సముద్ర గర్భంలో కలిసిపోయేవాడిని. ఒకటి రెండు సార్లు వెళ్ళాను కూడా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు సముద్రం అంటే పిచ్చిష్టం. అలా చూస్తూ ఎంతసేపు అయినా ఒంటరిగా కూర్చునేవాడిని మ్యారేజ్ కాకముందు. కానీ మ్యారేజ్ అయినాక అనూషతో బోల్డ్ సార్లు బీచ్కి వెళ్ళాను. తనతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఎన్నో రోజులు చీకటి పడినా కూడా చూసుకోకుండా ఆ బీచ్ ఒడ్డునే కూర్చున్నాను. తర్వాత నేను వాస్తవంలోకి వచ్చి, అనూష లేదు, ఇంకెందుకు నేను బ్రతకడం, ఆ సముద్ర గర్భంలో కలిసిపోతేనో అని అనుకుంటూ ఉండేవాడిని. కానీ వెంటనే రాజా గుర్తొచ్చేవాడు. అంతే, విరమించుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయేవాడిని అని అన్నాడు శ్రీరామ్. కంగారుగా ఆశ్చర్యంగా చూసి, ఏంటి మీరు కూడా ఇలాంటి పని చేయాలనుకుంటున్నారా? అసలు అలాంటి ఆలోచన మీకెందుకు వచ్చింది శ్రీరామ్ గారు? జీవితం అన్నాక ఎన్నో కష్టాలు సుఖాలు ఉంటాయి. మరి నా మ్యారేజ్ గురించి, మ్యారేజ్లో జరిగిన సంఘటన గురించి మీకు తెలిసే ఉంటుంది. మరి ఇంట్లో వాళ్ళందరూ అప్సెట్ అయిపోయారు. నిజం చెప్పాలంటే మంచాలు పట్టారు. కానీ నేను బాగా చదువుకొని ఈరోజు ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఎందుకు చెప్పండి? మనిషి అన్నాక ఎప్పుడూ కూడా భగవంతుడు మనల్ని తీసుకు వెళ్ళే వరకు బ్రతకాలి. అదే నా ఫిలాసఫీ. అందుకనే నేను అటువంటి ఆలోచన ఎప్పుడూ చేయలేదు. ప్రతి ఒక్కరూ కూడా అలాగే ఆలోచించాలి. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి అని అంది బాధగా. అయ్యో, అలా బాధపడిపోతున్నారేమిటి? మీరు నాకు హామీ ఇచ్చారు కదా అనూషాని నన్ను కలుపుతానని. అసలు ఎందుకు నేను అలాంటి ఆలోచన ఆలోచిస్తాను చెప్పండి అన్నాడు సంతోషంగా శ్రీరామ్. గుడ్, మీరు అలా సంతోషంగా హ్యాపీగా ఉండండి. తను వచ్చేలోగా మీలో తిరిగి మునుపటి శ్రీరాముని చూడాలి. అప్పుడే తను సంతోషపడుతుంది. లేదు మీరు సరిగా ఫుడ్ తీసుకోకుండా ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారనుకోండి, అను అసలు తట్టుకోలేదు. సరేనా అని అంది వినోదిని. సరేనండి అని అన్నాడు శ్రీరామ్.